కోదండరాం వ్యాఖ్యలు రాజకీయ దురుద్దేశంతో చేసినట్లు కనిపిస్తున్నాయని మంత్రి హరీష్ రావు దుయ్యబట్టారు. గత 2 ఏళ్లలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కనిపించలేదా అని ప్రశ్నించారు. అసలు తెరాస లేకుండా ఐకాస ఎక్కడిదని హరీష్ వ్యాఖ్యానించారు.
దేశంలో 20 ఏళ్ళ ముఖ్యమంత్రులు ఉన్నారు, 30 ఏళ్ళ ముఖ్యమంత్రులు ఉన్నారు, 3 సార్లు 4 సార్లు గెలిచిన ముఖ్యమంత్రులు ఉంటే 2 సంవత్సరాల కాలంలోనే దేశంలోని ఇతర ముఖ్యమంత్రుల కంటే మెరుగైన పాలన అందించినవని ఈ దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి సంస్థ నీతి ఆయోగ్ లాంటి సంస్థ హైదరాబాద్కు వచ్చి మిషన్ భగీరథను, మిషన్ కాకతీయను అభినందిస్తూ ఉంటే మరి అది కోదండరాంకు కనబడతలేదా? కనబడి కూడా కనబడినట్టు మాట్లాడుతున్నాడా? ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు స్వయంగా మెచ్చుకున్నారు కదా, కరువు సహాయక చర్యల్ని తీసుకోవడంలో తెలంగాణ ప్రభుత్వం అద్భుతంగా పనిచేసిందని ప్రధానమంత్రి గారు మెచ్చుకున్నారు. ఇవాళ హైకోర్టు మెచ్చుకున్నది, మ్యాగ్సెసే అవార్డు గ్రహీత రాజేంద్ర సింగ్ గారు మెచ్చుకుంటున్నారు, ఉమాభారతి గారు మెచ్చుకున్నారు. ఇవాళ వాళ్ళు మా పార్టీ కాదు, మేము కేంద్ర ప్రభుత్వంలో పార్ట్నర్స్ కాదు, నిజానికి మేము పొద్దున్న లేస్తే కొట్లాడుకుంటున్నాం. అయినా ఒక మంచి పథకాన్ని ప్రధానమంత్రి గారు ఒక హడ్కోనో లేదా ఒక నీతి ఆయోగ్ లాంటి సంస్థలు మేము పార్ట్నర్లు కాకపోయినా, ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకపోయినా, వేరే పార్టీ అయినా అభినందించక తప్పనిసరి పరిస్థితిలో అంత మంచి కార్యక్రమాల్ని ప్రభుత్వం చేస్తూ ఉంటే దాన్ని కోదండరాం గారు విమర్శిస్తున్నారంటే అది ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలా కోదండరాం గారు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన చైర్మన్ చేసింది కేసీఆర్. ఆయన కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నా ప్రభుత్వం ఆ రోజు తెలంగాణ ఇమేజ్ దెబ్బతినద్దనో, జేఏసీ గౌరవం దెబ్బతినద్దనో, తెలంగాణ ఉద్యమ స్పిరిట్ దెబ్బతినద్దని ఓపికతో మేమున్నాం. చలో అసెంబ్లీ పెడితే దాన్ని సక్సెస్ చేసింది టీఆర్ఎస్ పార్టీ, సాగర హారం పెడితే దాన్ని సక్సెస్ చేసింది టీఆర్ఎస్ పార్టీ, మిలియన్ మార్చి పెడితే సక్సెస్ చేసింది టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు మిలియన్ మార్చి పెడితే నేను రవీందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు పోలీస్ నుంచి తప్పించుకొని పడవెక్కి ట్యాంక్ బండ్ ఎక్కి సక్సెస్ చేసినాం. అంటే అంత స్పిరిట్లో పనిచేసినాం మేమందరం. అసలు మేము లేకపోతే ఎక్కడ చేసేయండి, ఇది పద్ధతేనా ఇది? సరే, దాని వెనుక వేరే రాజకీయ దురుద్దేశాలు, ఉద్దేశాలు కనబడుతున్నాయి, బట్ ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఈ పరిపాలన, ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలన, ఇలాంటి ముఖ్యమంత్రి మాకుంటే బాగుండని ఇవాళ ఇతర రాష్ట్రాల ప్రజలు అనుకుంటున్నారు.